హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలోని స్కూల్స్ కి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. మీకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ లోని భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం నుంచి మొదలైన వానలు శుక్రవారానికి ఊపందుకున్నాయి. అయితే శని ఆదివారాల్లోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కొన్ని జిల్లాలలోని శుక్రవారం నుంచి ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. ఈ క్రమంలోని అధికారులు పరిస్థితులని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అవసరమైన చోట్ల కంట్రోల్ రూములు ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖపట్నంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో విశాఖలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ఇవ్వాలని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఆదేశించడంతో విద్యాశాఖ సెలవులు ప్రకటించింది. మరోవైపు ఎన్టీఆర్ జిల్లాల వ్యాప్తంగా విస్తారంగా వానలు పడుతున్నాయి. విజయవాడలోని శుక్రవారం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో కలెక్టర్ సృజన అన్ని స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఏకుండూరు మండలం కృష్ణరావుపాలెం కేశతండ మధ్య వాగులోని వరద ఉధృతత పెరిగింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఏపీపై వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా శుక్రవారం నుంచే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నేడు ఉత్తరాంధ్ర, కోస్తా రాయలసీమల్లోకి అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. కొన్ని జిల్లాలలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయంటున్నారు. అంతేకాదు, కోస్తా తీరం వెంబడి గంటకు 45-65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. Thank you for watching.